మాజీ శాసనసభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన బాన్సువాడ పట్టణంలోని ఎస్ఎంబి ఫంక్షన్ హాల్లో బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళన సభ మరియు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ఆగ్రోస్ నూతన చైర్మన్ కాసుల బాలరాజ్కి అభినందన సభ. ఈ సందర్భంగా పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించిన తమ్ముడు కాసుల బాలరాజ్కి హృదయపూర్వక శుభాకాంక్షలు. వ్యవసాయ రంగంలో రాష్ట్ర స్థాయిలో కీలకమైన సంస్థకు బాధ్యతలు స్వీకరించారు. నాది నలభై ఏడు సంవత్సరాల రాజకీయ జీవితం. మొదట కాంగ్రెస్ పార్టీలో, తర్వాత తెలుగుదేశం, బీఆర్ఎస్ పార్టీలో వివిధ హోదాలో పనిచేశాను. రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని పార్టీలు మారడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇందిరా కాంగ్రెస్ తరఫున పనిచేశాను. ఇందిరాగాంధీ గారిని బాన్సువాడకు తీసుకువచ్చి సభను ఏర్పాటు చేయించాం.
है सालाना जो होता, एक बार हमारे हल्के असेंबली बांसवाड़े के अंदर सैयद शाहदुल्ला हुसैनी का I T I अपने बांसवाड़े में चाहिए बोल के आपसे कहते हुए और ज्यादा नहीं नहीं कहते हुए सबका मेरे भाई बालराज भाई को अल्लाह और तरक्की दे और अली अली मुकाम पर पहुंचाए।
వారికి ఈరోజు ఆగ్రోస్ రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ గా మన బాలరాజు గారిని నియమించినందుకు మన బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖార్గే గారికి, రేవంత్ రెడ్డి గారికి అందరికీ మా నియోజకవర్గ ప్రజల తరపున అందరికీ పేరు పేరున వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి.
కాంగ్రెస్ పార్టీ అందరి మనుషులతో పనిచేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మేము చెప్తున్నాం, ఎవరన్నా ఎక్కడన్నా పోయిండొచ్చు, గతం గత, ఇప్పుడు కలిసి పనిచేద్దాం. ఇక ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారంటే ఇన్ఛార్జ్ అనేది ఏముండదు. ఇక మీకు ఇన్ఛార్జ్ అనేది ఏదైనా ఉంటే సీనన్న ఉంటాడు, నేనుంటా, మేము కలిసి పనిచేస్తాం. మీకోసం ఏ అవసరం వచ్చినా సరే సీనియర్లకు గౌరవం ఇచ్చే బాధ్యత మా అందరిపై ఉంది.
అని మొత్తంకు మొత్తం నూకేసి మొత్తంకు ముంగడ పెట్టే పరిస్థితి లేదు. అక్కడ పరిస్థితులు చూసి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో ఆ ఎలిజిబుల్ ఉన్నటువంటి క్యాండిడేట్లకు ఖచ్చితంగా స్థానం ఖచ్చితంగా ఉంటుంది. దానికోసం సీనన్న కూడా నాతో మాట్లాడిండు, మన ఫోన్లో మాట్లాడి చెప్పిండు, చూడు మనం కలిసి పనిచేద్దాం, ఎవరైతే ఇన్ని రోజులు కష్టపడ్డారో వాళ్ళకు న్యాయం చేస్తామంటే. అందుకే సీనన్న దగ్గరికి, సీనన్న నా దగ్గరకు వస్తా అంటే ఇంత పెద్ద మనిషి నా దగ్గరకు వచ్చింది, రేవంత్ రెడ్డి గారు మీ దగ్గరకు వచ్చిర్రు, నేనే అందరు తోలుకొని మీ దగ్గరకు వస్తా అని చెప్పి రాత్రి చెప్తే పొద్దుగల మళ్ళీ సీనన్న దగ్గర పోతే ఒక వెయ్యి పన్నెండు మంది పన్నెండు వందల మంది వచ్చిర్రు. అప్పటికప్పుడే చేసిరంటే అంత ప్రేమ ఉంది కాబట్టి మరి కొన్ని రోజులు ఇబ్బందులు పడ్డా ఈ కేలు మాత్రం మీకు మీ కాళ్ళకు ముళ్ళు గుచ్చుకున్నా తీసే బాధ్యత మా అందరు.
నేను, నా కొడుకు రోహిత్ కానీ, ఇప్పుడు భాస్కర్ రెడ్డి కానీ మేము ఏదైతే ఉంటామో, ముఖ్యంగా మీరెవ్వరు అనుమానపడాల్సిన అవసరం లేదు. మీ మనసు నొప్పించే పని ఏది ఒక చెయ్యనంటే చెయ్యనంటే మనం చేస్తూ ఉన్నాం. అందరం అనుకోని చేసుకుందాం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏ అంశం వచ్చినా ఒకటి నాలుగు సార్లు మాట్లాడుకొని చర్చించుకొని అందరి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని నిర్ణయాలు తీసుకుంటే తప్పితే వ్యక్తిగత నిర్ణయాలు తీసుకోమని చెప్పేసి కూడా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరందరూ కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కాపాడుతూ వచ్చారు, జెండా మోసారు. సరే, మేము వచ్చాం, వచ్చినప్పటికి కూడా మీ మీద పెత్తనం చలాయిస్తాం రాలే నేను, మీ మీద రుబాబు చేస్తాం రాలే నేను, మీతో కలిసి పని చేయడానికి వచ్చాను తప్పితే రుబాబు చేస్తాం రాలేదు. కాబట్టి అటువంటి అనుమానాలు ఏమున్నా తీసేయండి. కొంతమంది వాడు బయటికి వచ్చినటువంటి వాళ్ళకి ఏం అర్థం కాక పిచ్చిలేసి తిరుగుతూ ఉన్నారు. మరి వారి వ్యక్తిత్వం ఏందో మీకు మొత్తం తెలిస్తే ఆ దగ్గర కూడా కూడా రానియరు ఆయన, అటువంటి మనిషి ఆయన. కాబట్టి మనం అందరం కూడా పాత వ్యక్తులం, కలిసిమెలిసి పనిచేద్దాం బ్రహ్మాండంగా. బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో కాంగ్రెస్ పార్టీని నిండుగా తయారు చేసుకుందాం. అవతల వాడు రేపు పొద్దున సర్పంచ్గా పోటీ చేయాలంటే వనకాలే. అమ్మ అందరు కలిసిపోయారు, మొత్తం శ్రీనివాసరెడ్డి వర్గం, బాలరాజు వర్గం, అందరి వర్గం అన్ని కలిసిపోయినాయి. ఇక మళ్ళీ పోటీ చేస్తే డిపాజిట్ రాదనేటువంటి భయం రావాలి గ్రామాలలో. ఆ విధంగా తీసుకొస్తాం. గ్రామాలు కానీ, మండలాలు కానీ, జిల్లాలు కానీ బ్రహ్మాండమైనటువంటి మంచి ఫలితాలు సాధిద్దాం. నాకు విశ్వాసం ఉంది, పూర్తిగా తప్పనిసరిగా మనం సాధించగలుగుతామని విశ్వాసం నాకు ఉంది. కాబట్టి మీ అందరి సహకారం కూడా కావాలి. నా ఇద్దరు ఇద్దరితోనే కాదు, మీ అందరి సహకారం కావాలి. వేదిక మీద కూర్చున్నటువంటి నాయకుల సహకారం కావాలి, పెద్దల సహకారం కావాలి, మీ అందరి సహకారం కావాలి. తప్పనిసరిగా మంచి ఫలితాలు సాధిద్దామని చెప్పి నేను మనవి చేసుకుంటూ ఈరోజు.